PRAJAA TV TELUGU news కి స్వాగతం.
ఓం సరస్వతి దేవాయ నమః. గ్రామ ప్రజలకు, లోకరక్షక ప్రజలకు అందరికి కూడా మా యొక్క విజ్ఞప్తి. శ్రీ వీరభద్ర స్వామి, శ్రీ చెన్నకేశవ స్వామి దేవాలయ సన్నిధిలో కోటపాడు గ్రామ సన్నిధి కోటపాడు గ్రామంలో శ్రీ వీరభద్ర స్వామి చెన్నకేశవ స్వామి ఆలయం ఆలయంలో శ్రీ సరస్వతి దేవత అక్షరాభ్యాస కార్యక్రమం జరుగుతున్నది. దాన ధర్మ ట్రస్ట్ ఆధ్వర్యంలో, గ్రామ ప్రజల ఆధ్వర్యంలో ఈ యొక్క సరస్వతి దేవత అక్షరాభ్యాసం పూజా కార్యక్రమం పెట్టడం జరుగుతు జరిగినది. ఈ యొక్క అక్షరాభ్యాసంలో కోటపాడు గ్రామ ప్రజల ప్రజలందరూ కూడా, పిల్లలు, తల్లిదండ్రులు ప్రతి ఒక్కరు కూడా, అధికారులు ప్రతి ఒక్కరూ, సర్పంచులు, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, పిల్లలు, తల్లి తల్లిదండ్రులు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అక్షరాభ్యాస పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది. ఈ యొక్క కార్యక్రమంలో దాన ధర్మ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ యొక్క సేవ పూజా కార్యక్రమం చేయడం జరిగినది. అందుకు గాను శ్రీ సరస్వతి మాత అక్షరాభ్యాస పూజ ఈ యొక్క అమ్మవారి కార్యక్రమంలో చాలా చాలా మంది పిల్లలు, తల్లిదండ్రులు పాల్గొన్నారు. వారి యొక్క పిల్లలకు అందరికీ కూడా సరస్వతి తల్లి పూజ ఈ యొక్క పుస్తకాలు కానీ పలకలు కానీ ఆ యొక్క సామాగ్రి ఇవ్వడం జరిగినది. ఇచ్చిన తర్వాత ఈ యొక్క సరస్వతి దేవత పూజా కార్యక్రమంలో పాల్గొని పిల్లలకు అందరికి కూడా పెద్దలు దాన ధర్మ ట్రస్ట్ ద్వారా ప్రతి ఒక్కరూ వారి యొక్క పిల్లలకు అందరికి కూడా అక్షరాభ్యాసం చేయడం జరిగినది. సరస్వతి దేవత అందరికీ సరస్వతి కటాక్ష ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క ఓం శ్రీ సరస్వతి మాతాకు, శ్రీ సరస్వతి మాతాకు, శ్రీ సరస్వతి మాతాకు. ఓం లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సుఖినో భవంతు, ఆయుష్మాన్ భవ. శ్రీ సరస్వతి అందరికీ అందరికీ కూడా ఆ యొక్క అమ్మవారి అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై గురుభ్యో నమః. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ తాలూకా సిరివెల్ల మండల పరిధిలోని కోటపాడు గ్రామంలో ఈరోజు దానా ధర్మ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో సామూహిక అక్షరాభ్యాస నిర్వహించడం జరిగింది. శ్రీ చెన్నకేశవ వీరభద్ర స్వామి సన్నిధిలో కోటపాడు గ్రామంలో ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి గ్రామ పెద్దలకు, ప్రజలకు అందరికీ కూడా దాన ధర్మ ట్రస్ట్ వారి అభినందనలు తెలియజేస్తున్నాము. నా పేరు నాగమల్లేశ్వరరెడ్డి, దాన ధర్మ ట్రస్టు సిరివెల్ల మండల ధర్మ ప్రచారక్. జై శ్రీరామ్.
శ్రీ గురుభ్యో నమః. కోటపాడు సచివాలయంలో దాన ధర్మ ట్రస్ట్ వారు సామూహిక అక్షరాభ్యాసం నిర్వహించడం జరిగింది. అందులో నేను పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. చాలా అక్షరాభ్యాసం చాలా సంతోషకరంగా జరిగింది. ఈ అక్షరాభ్యాసంలో ఉన్న పాల్గొన్న పిల్లలు మంచి పౌరులుగా ఎదిగి ఆ సరస్వతి మాత అనుగ్రహంతో దేశ అభివృద్ధికి మంచి పౌరులుగా ఎదగాలని నేను కోరుకుంటున్నాను.
శ్రీరామ్, జై శ్రీరామ్.
జై
ఈరోజు మన కోటపాడు గ్రామంలో దానధర్మ ట్రస్టు ఆధ్వర్యంలో ఈ సరస్వతి మాత సరస్వతి మాత అనుగ్రహంతో పిల్లలందరికీ ఈ అక్షరాభ్యాసం చేయడం జరిగింది. ఇలాంటి దానధర్మ ట్రస్ట్ ద్వారా మరెన్నో సేవా కార్యక్రమాలు జరిపి మన కోటపాడును శిఖర స్థాయిలో తీసుకుపోవలసిందిగా మీ దానధర్మ ట్రస్టును తెలియజేస్తున్నాను. మీ అందరి ఆశీస్సులు ఈ దానధర్మ ట్రస్ట్ వారికి అందిస్తే మరింత ముందుకు పోయి ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని ఆశిస్తున్నాను. జై శ్రీరామ్.
నంద్యాల జిల్లా సిరివెల్ల మండలము కోటపాడు గ్రామంలోని శ్రీ వీరభద్రస్వామి దేవస్థానంలో దాన ట్రస్ట్ దాన దానదాన ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ కార్య ఈ అక్షర సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషదాయకం. పిల్లలు ఒక వరుస క్రమంలో కూర్చొని పద్ధతిగా వాళ్ళ పేరెంట్స్ పాల్గొని అందరికీ మం అక్షరాభ్యాసం చేయించడం చాలా సంతోషకరంగా ఉంది. పిల్లలు ఇదే స్థాయిలో మంచి స్థాయిలో ఎదిగి దేశానికి, మన గ్రామానికి, కోటపాడు గ్రామానికి మన సాంస్కృతిక సాంప్రదాయాల కాలంలో బాగా బాగా ఎదిగి పిల్లలు మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ మంగళి బాల వెంకటరమణ, సిరివెల్ల మండలం సమర్థాశ్రయ ఫౌండేషన్ కన్వీనర్, సిరివెల్ల. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
మీన పెట్టుకొని కూర్చోాలి. కూర్చో కూర్చో, కింద పెట్టుకొని కూర్చోాలి. కింద పెట్టుకో. ఆడండిలే బలుపు.
ఇటు చూడ్రే నావలి,
ఓం ఓం శ్రీ.
ఇటు చూడు.
సరస్వతి మాతాకు, సరస్వతి మాతాకు, సర్వతల్లి సరస్వతి మాతాకు, సర్వతల్లి సరస్వతి మాతాకు. ఓం లోకా సమృద్ధిలో భవంతు. ఓం నమో నమః. ఓం చాముండాయ ఓం వినాయక ఓం సర్వదేవతాయ ఓం సౌమ్యాయ ఓం సర్వదేవాయ ఓం సనాతనాయ ఓం వాసవ్య ఓం గౌరాయ ఓం జ్ఞాన విద్యా సర్వజ్ఞాన.
రే.